Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు అందరికీ కూడా మన సనాతన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం అండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మన ఆస్తికులందరికీ ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి పూజల సీజన్ నడుస్తూ ఉంటుంది. సంవత్సరంలో సగం కాలం పూజల సీజనే, సంవత్సరంలో సగం రోజులు, ఆరు మాసాల కాలం పూజల సీజను, ఆరు మాసాల కాలం ప్రిపరేషన్ సీజను. మరి మన కోసం ఎప్పుడు? అది వేరే అంశం. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేది, నేను మీకు చెప్పబోయేది ఏంటి అని అంటే, ఇంట్లో లక్ష్మి, ముఖ్యంగా మహాలక్ష్మి, ఎక్కువగా ఇంట్లో లక్ష్మి ఉంది అంటే డబ్బు రూపంలో కాదండి, ఆ లక్ష్మి తాలూకా కళ, ఆ లక్ష్మి తాలూకా శక్తి, ఆ లక్ష్మి తాలూకా ప్రెజెన్స్ ఇంట్లో ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది? ఇది కంటెంట్ అండి మనది. ఇంట్లో మహాలక్ష్మి స్థిరమై ఉన్నది అన్నది ఎలా తెలుస్తుంది? మనం ఓ బోల్డ్ అని చేస్తూ ఉంటాం. లక్ష్మీ కళ కోసం ఇల్లు ఊడ్చిన దగ్గర నుంచి, ముగ్గుల దగ్గర నుంచి, పువ్వుల దగ్గర నుంచి నానా పాట్లు పడి చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎలా తెలుస్తుంది అంటే, మన పురాతన శాస్త్రాల ప్రకారం మాత్రమే కాదు, నిజంగా దేవుడు అక్కడ ఉన్నాడా లేదా అనేది, లక్ష్మీ అమ్మవారు ఉందా లేదా, దుర్గా అమ్మవారు ఉందా లేదా, త్రిపుర సుందరి పూజలు చేస్తాను ఎక్కువ నేను, ఆవిడ ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అనేది అనుభవైక వేద్యమైన విషయం అయినప్పటికీ అది బయటకు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. కానీ అందరూ బాగుండాలనే ఒక తాపత్రయంతో నేను చేసే వీడియోస్ కనుక నేను ఈ విషయాన్ని బయటికి చెప్తున్నానండి. తప్పకుండా ఈ విషయాన్ని మీరు పాజిటివ్గా తీసుకుంటారని, ఆదరిస్తారని, మన ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని నడిపిస్తారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఎలా తెలుస్తుంది లక్ష్మీదేవి ఉన్నది, లలితా త్రిపుర సుందరి ఉన్నది అక్కడ అన్నది ఎలా తెలుస్తుంది అంటేనండి, మనం ఏ సువాసన గల పుష్పాలైతే లక్ష్మీదేవికి పెడతామో, లైక్ గులాబీ కావచ్చు, తర్వాత మల్లెలు కావచ్చు, సన్నజాజులు కావచ్చు. సన్నజాజుల లైఫ్ ఎంతో మనకు తెలుసు కదండి, సన్నజాజులు కావచ్చు, విరజాజి పువ్వులు కావచ్చు, ఇంకా చిన్నవి ఉంటాయి అవి, విరజాజి పువ్వులు కావచ్చు, ఇంకా లైఫ్ తక్కువ ఉన్నటువంటి పారిజాతాలు కావచ్చు. ఈ ఈ ఐదు పువ్వుల్ని ఎక్కువగా లక్ష్మీ ప్రీతి కోసం మనం వాడుతూ ఉంటాం. అలాగా చేసిన తర్వాత, పూజలు చేసిన తర్వాత మీ ఇంట్లో కనుక లక్ష్మీదేవి పూర్తి సంప్రీతురాలై స్థిరంగా స్థిరంగా చక్కగా ఉన్నది అంటే గనక ఈరోజు మీరు పూజ చేసిన తర్వాత మరుసటి రోజు తీస్తారు కదా, నిర్మాల్యం తీస్తారు, వాడిన పూలన్నీ తీస్తూ ఉంటారు కదండి. అక్కడ ఎలాగూ దీపాలు కూడా పెడుతూ ఉంటాం లక్ష్మికి. ఎంత వేడి ఉన్నప్పటికీ కూడాను చిన్న చిన్న గూళ్ళు కానీ గదులు కానీ ఉంటాయి కదా, ఎంత చేసినప్పటికీను ఆ పువ్వులు వాడవు అంత వేగం, అంత వేగం వాడవండి, అంత వేగం వాడవు. కొన్ని అయితే జాజి పువ్వులు, ఇంకా గులాబీ కొంత నయం, జాజి పువ్వులు, సన్నజాజి పువ్వులు, తర్వాత అంటే జాజి అంటే విరజాజి, విరజాజి పువ్వులు, సన్నజాజి పువ్వులు, పారిజాతాలు. ఒక గంట మన తలలో గంట ఉన్నదంటే మాడిపోతాయి, అయిపోతాయి. అందులో పారిజాతాలు మనం పెట్టుకోకూడదు. మామూలుగా దేవుడి దగ్గర పెట్టినా వాడిపోతాయి అవి. అరచేతిలో అరగంట ఉంచితే మాడిపోతాయి, ఇలా వాడిపోతాయి. అలాంటివి కూడా మరుసటి రోజు వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇది నిజం. ఇది నా పూజ గదిలో నేను అనుభవిస్తున్నటువంటి విషయం ఏళ్ల తరబడి. మిగతా అన్ని చోట్ల పెట్టినవన్నీ ఇలాగైతే ఇలా పౌడర్లాగా అయిపోతాయి మన్నాటికి. మన్నాడు కానీ నేను ఏదైనా షో ఉండి వెళ్ళిపోయి ఆ మూడో రోజు వచ్చానంటే అప్పటికి ఏకం పిండే, ఏకం గులాబీలు కూడా ఇంతంత మా వాడిపోయిన కుప్పల్లాగా ఉంటాయి గులాబీలు. అమ్మవారి దగ్గర పెట్టినవి అయితే ఘోరంగా ఉంటాయి. అలాగే మొత్తం వాడిపోతాయి, బ్రౌన్ కలర్లో అయిపోతాయి మొత్తం అన్నీ. ఇలా తీస్తే ఇలా ఎగరేయచ్చు అనమాట, అలా ఉంటాయి అవి, వడియాల్లాగా అయిపోతాయి. కానీ నా ఇంట్లో పూజా గదిలో నేను షేర్ చేయొచ్చో చేయకూడదో కూడా నాకు తెలియదు, కానీ మీరందరూ బాగుండాలి అని నేను చెప్తున్నా. నా ఇంట్లో శ్రీచక్రం మేరువుకి చుట్టూ పెట్టినటువంటి పువ్వులు, లక్ష్మీ అమ్మవారికి చుట్టూ పెట్టిన పువ్వులు, స్వామివారికి పెట్టిన పువ్వులు ఒక్కటి కూడా వాడదండి. ఇది నిజం. వా ఒక్కోసారి నాలుగేసి రోజులు పనమ్మాయిలు మెన్స్ట్రువల్ సైకిల్ వస్తే పదేసి రోజులు నేను తీయను అసలు, పూజా గది కూడా ఓపెన్ చేయను. అలాగ చెయ్యనప్పుడు కూడా వాడవు అవి, అలాగే ఉంటాయి. అంటే కొంత వాడతాయి, ఇలా అయిపోవు పువ్వులు, అంత వేగం వాడవండి. ఇంకోటి ఏంటంటే ఆ పూలకి మల్లెపూలు కానీ జాజి పూలు కానీ పెట్టామంటే అవి లైట్ పింక్ కలర్లో తిరుగుతాయి, లైట్ పింక్ కలర్లో తిరుగుతాయి, పూర్తిగా వాడిపోవు. ఈ సంకేతాలు కనుక మీ ఇంట్లో ఉన్నట్టయితే ఆ దేవదేవి మీ ఇంట్లో ఉన్నట్టే. నా ఇంట్లో అయితే అమ్మవారు ఉంటుంది ఎప్పుడు కూడా, అది నాకు తెలుసు. ఎందుకంటే మొత్తం దేవుడి గదికి పెట్టిన ఏదైనా సరే వాడిపోతూ ఉంటాయి, కానీ ఆ మేరువు దగ్గర పెట్టిన, మా ఇంటి పీఠంలో పెట్టినటువంటి పువ్వులు కానీ ఇంకేదైనా నిమ్మకాయలు కానీ ఏవి కూడా కొళ్ళవు, వాడవు. ఇవైతే నిజమండి, ఏళ్ల తరబడి కాపాడుకొస్తున్న నిజం.
తర్వాత లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టినవి పింక్ కలర్లో వచ్చేస్తాయి. సగం పువ్వు పింక్ అయిపోతుంది. అదే మల్లెపూలు దండ పెడతాను, మూరలు కదంబమాల పెట్టినా సరే అందులో మల్లెపూలు ఉంటే కనుక పింక్ వచ్చేస్తాయి, లైట్ బేబీ పింక్ వచ్చేస్తాయి ఆ పువ్వులు. వాడడం అంత వేగం వాడవు. కనుక ఈ సూచనలు నేను మా గురువుగారిని అడిగా, ఇలా ఎందుకు జరుగుతోంది అని అంటే అమ్మ ఉన్నది అని అర్థం, అందుకే అవి వాడటం లేదు. కాబట్టి జాగ్రత్త, నీ జీవన గమనం జాగ్రత్త, నీ ఇంట్లో ఉన్న పని వాళ్ళతో జాగ్రత్త, ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోమన్నారు. ఇది నేను ఇవాళ అందరికీ ఓపెన్గా చెప్తున్నది దేనికి అని అంటే, మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుంటే మీరు జాగ్రత్తలు తీసుకోండి. అమ్మ ఆ దేవదేవి భగవతి మీతో ఉన్నట్టే, మీ ఇంట్లో ఉందని అర్థం. ఎన్నటికీ మనకి లేదు అన్నది లేకుండా మన జీవితం గడుస్తుందని అర్థం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.